Hi viewers, welcome to A P channel. ఈరోజు సరికొత్త బిజినెస్ ఐడియా గురించి చెప్పడానికి నేను మీ ముందుకు వచ్చాను. అదే అండి, Madhurasri Mart private limited company వాళ్ళు కొత్త ప్రోడక్ట్ లాంచ్ చేశారు. అదే మిల్లెట్ ప్రోడక్ట్. ఆరోగ్యమే మహాభాగ్యం, మంచి ఆరోగ్యం మంచి ఆహారం అనే ఒక కొత్త కాన్సెప్ట్ తో మన ముందుకు వచ్చారు. ఈ కంపెనీ మనకి ఒంగోలులో ఉంది. వీళ్ళ ప్రోడక్ట్స్ అన్ని హైజీనిక్, హై క్వాలిటీగా ఆర్గానిక్ పద్ధతిలో తయారు చేస్తారు. వీళ్ళు మనకి ప్రోడక్ట్ కూడా పంపించారు. ప్యాకింగ్ చాలా నీట్ గా చేశారు. ఒకసారి మనం ఓపెన్ చేసి చూద్దాం ప్రోడక్ట్ ఎలా ఉందనేది. వీళ్ళు మనకి రెండు ప్రోడక్ట్స్ పంపించారు. ప్యాకింగ్ అయితే చాలా నీట్ గా ఉంది, చాలా బాగుంది, నాకైతే నచ్చింది. కంపెనీ వారు పంపించిన ప్రోడక్ట్ సిరిధాన్యాల రెడీ దోశ పెట్టి. నార్మల్ గా మనం ఇంట్లో దోశ వేసుకోవాలి అంటే వన్ డే ముందే పప్పు నానబెట్టుకొని రైస్ నానబెట్టి ఇదంతా రిస్క్ అనిపిస్తుంది కదా, అందుకని రెడీ టు దోశ అన్నట్టుగా ఈ కంపెనీ వారు ఈ ప్రోడక్ట్ మనకు పంపించారు. దీంట్లో మనం ఇన్స్టెంట్ గా రెడీగా దోశ వేసుకోవచ్చు. దీంట్లో సిక్స్టీన్ నుంచి ఎయిటీన్ దోశల వరకు మనం వేసుకోవచ్చు. అండ్ ఫోర్ మంత్స్ వరకు మనం స్టోరేజ్ చేసుకోవచ్చు. ఇంట్లో మనకి పిల్లలు అడిగినా పెద్దవాళ్ళు అడిగినా ఎవరు అడిగినా సరే మనకు దోశ వేసి ఇవ్వాలి అంటే అప్పటికప్పుడు రైస్ నానబెట్టాలి, ఇవన్నీ అంటే మనకి పెద్ద పని అయిపోతుంది. దీంతో ఇన్స్టెంట్ గా టెన్ మినిట్స్ లో మనం దోశ వేసి వాళ్ళకి ఇచ్చేయచ్చు. దీంట్లో జీరో పర్సెంట్ మైదా, జీరో పర్సెంట్ ఉప్పు, జీరో పర్సెంట్ రాగి, zero percent rice, zero percent preservatives, zero percent soda. దీంట్లో పదార్థాలు సాములు, ఊదలు, సజ్జలు, జొన్నలు యూస్ చేస్తారు. మిగిలిన థర్టీ పర్సెంట్ కందిపప్పు, శనగలు, మినుగులు, ఎర్ర బియ్యం, అటుకులు, మెంతులు. వీటన్నిటిని నానబెట్టి ఆరబెట్టి కట్టెల పొయ్యి మీద బాగా వేయించి ఈ ప్రోడక్ట్ ని మనకు తయారు చేస్తారు. ఇప్పుడు ఈ పిండితో దోశ ఎలా వేయాలో వేసి చూద్దాం. ఒక కప్పు పిండి వేసుకుందాం మనం. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం. One and half cup water. మొత్తం కలిసిపోయింది. దీన్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మనం పక్కన పెట్టుకుందాం.
దోశ రెడీ అయిపోయింది. చూడడానికి చాలా క్రిస్పీగా ఉంది. ఇప్పుడు ఎలా ఉంటుందో టేస్ట్ చేసి చూద్దాం. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఈ ప్రోడక్ట్ వల్ల యూజ్ ఏంటంటే బీపీ ఉన్న వారికి కానీ, షుగర్ ఉన్న వారికి కానీ, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి, గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి కానీ మొదలైన అనారోగ్య సమస్యల నుంచి నివారణ లభిస్తుంది. ఇది ఆరోగ్యకరమైనది, శక్తివంతమైనది. ఆరోగ్యము మరియు శక్తి లభిస్తుంది. ప్రోడక్ట్ సంబంధించి మన కంపెనీ వాళ్ళు ఆంధ్ర, తెలంగాణ అన్ని ప్రాంతాల్లో మనకి ఫ్రీ డిస్ట్రిబ్యూషన్షిప్ ఇస్తున్నారు. ఈ ప్రోడక్ట్ మీకు కావాలనుకున్నా, ఈ ప్రోడక్ట్ తో బిజినెస్ చేయాలి అనుకున్నా కింద స్క్రీన్ పైన ఇచ్చిన స్క్రోల్ అవుతున్న నంబర్ కి మీరు కాంటాక్ట్ చేయండి. మరిన్ని బిజినెస్ ఐడియాస్ మీకు కావాలి అనుకుంటే వెంటనే ఏపీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.